గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అంటే ఏంటిదంటే, రేపు జాబ్ క్యాలెండర్ విడుదల చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నది. సో ప్రధానంగా 3 ప్రధాన అంశాలపై రేపు క్యాబినెట్ మీటింగ్లో ఈ చర్చ జరుగుతున్నాయండి. మరి 2 లక్షల ఉద్యోగాల భర్తీ దిశగా ఇక్కడ చూడొచ్చు, 2 సంవత్సరాల లోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏ ఏ శాఖలో ఎన్నెన్ని ఉద్యోగాలు భర్తీ ఉన్నాయో వాటి వివరాలు తెప్పించి జాబ్ క్యాలెండర్ ప్రకారము దశల వారీగా జాబ్ క్యాలెండర్ జారీ చేస్తామనేసి కూడా ప్రకటన చేయడం జరిగింది. రేపు జరగబోయేటటువంటి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో, ఎస్పెషల్లీ క్యాబినెట్ మీటింగ్లో చర్చలు జరిగేటటువంటి విషయం ఏంటిదంటే, ఒకటి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఇష్యూ అండి. ఈ జాబ్ క్యాలెండర్ పైన ఇప్పటికే నిరుద్యోగులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు కాబట్టి సో వీళ్ళను సంతృప్తి చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వము రేపు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో రేపు ఇమ్మీడియట్గా దీనికి సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఇమీడియట్గా పెట్టేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిరుద్యోగులను సంతృప్తి చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా డిక్లేర్ చేసే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నది. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయాల్లో మొత్తము 2 జాబ్ క్యాలెండర్లు వస్తాయండి. ఇప్పుడు ఒక జాబ్ క్యాలెండర్ 40,000 ఉద్యోగాలతో ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తారు. నెక్స్ట్ ప్రభుత్వం దిగిపోయినప్పుడు ఇంకో జాబ్ క్యాలెండర్ ఇద్దామనేసి చర్చలో ఉన్నారు. ఇంకో విషయం ఏంటిదంటే సిలబస్ కమిటీ యొక్క రిపోర్ట్ కూడా వితిన్ 2-3 డేస్లో కూడా వస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇంకో ప్రధాన విషయం ఏంటిదంటే మరి కమిటీ యొక్క రిపోర్ట్ కూడా అందించడం జరిగింది. ఈ 2 వారాల్లో ఈ యొక్క కమిటీ ఇచ్చేటటువంటి ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఈ కమిటీ ఇచ్చేటటువంటి ఖాళీలు ప్లస్ గతంలో ఉన్నటువంటి 22,000 ఉద్యోగాలు ఖాళీలు కలిపి దాదాపుగా 40,000 ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. నోటిఫికేషన్స్ ఆల్రెడీ అక్టోబర్ ఆర్ November నుంచే స్టార్ట్ అవుతాయి. సో మీకు తర్వాత నోటిఫికేషన్ వన్స్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత 3 నెలల గ్యాప్ ఇస్తారు. ఆ 3 నెలల్లో మీరు చదవాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్స్ కంటిన్యూ చేసుకోండి my dear friends. ఏదైతే ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా భర్తీ చేయ దిశగానే ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన అయితే రేపు రాబోతుంది. ఇంకో విషయం ఏంటిదంటే జాబ్ క్యాలెండర్తో పాటు ఇక్కడ ప్రధానంగా ఇంకో విషయం అప్డేట్ ఏంటిదంటే స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి చర్చించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. స్థానిక సంస్థ ఎలక్షన్స్లో మరి బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్ బిల్లును తిరస్కరించారు. మరి తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ పంపిస్తుంది, మరి ఏం చేస్తుందో మరి దానిపై చర్చ ఎక్కువగా ఉంటుంది. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రధానంగా మరి ఎప్పుడు నిర్వహించాలో ఆల్రెడీ హైకోర్టు కూడా సెప్టెంబర్ 30 వరకు కూడా నిర్వహించాలనేసి చెప్పడం జరిగింది. ఈ సెప్టెంబర్ 31 కల్లా ఎప్పుడైనా నిర్వహించుకోవచ్చు అండి, ఎప్పుడైనా నిర్వహించుకోవచ్చు. మరి ఎప్పుడైనా నిర్వహించాలనేది రేపు ప్రధానంగా తెలిసేటటువంటి విషయం గురించి ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే, మూడో విషయం ఏంటిదంటే ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు సార్, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి రైతులకు యూరియా సంబంధించినటువంటి విశేషాలైనా సరే, రైతులకు కావాల్సినటువంటి పంట పొలాల్లో సంబంధించినటువంటి ఇంకా వేరే వేరే ప్రొడక్ట్స్ మరియు అందించాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఈ వర్షాల కారణంగా మరి చాలామంది వాళ్ళకి మరి రోగాలు రాకుండా ముందస్తుగానే మరి ఇలాంటి చర్యలు తీసుకోవాలన్న ఉద్దేశంతో దీనిపై చర్చించే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మొత్తానికి అయితే జాబ్ క్యాలెండర్ ప్రకటన అయితే ఉండబోతుందండి. దాదాపుగా 2 లక్షల ఉద్యోగాల భర్తీ దిశగా ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి ఖాళీలన్నీ కూడా టీజీపీఎస్సికి ఇచ్చేసింది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సూచనలు అయితే తెలంగాణలో కనబడుతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.